Friends, welcome to my channel. Nenu mi ammulu. So ఈరోజు అయితే మాకు అయితే హాలిడే ఫ్రెండ్స్. సో చూడుర్రి, మా నాన్న అయితే ఇంట్లో మస్తు పని చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఇప్పుడు నేనైతే నా బ్యాగ్ ఇంకా లంచ్ బ్యాగులు అయితే పిండుకుంటున్నా.
ఈరోజు అయితే హాలిడే, అందుకే మా అమ్మ అయితే మా తోటి అయితే మస్తు పని చేపిస్తుంది.
మస్తు చేసినావు చూడు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఇప్పుడే లేచింది మా Ammulu అయితే, ఇక మస్తు పని చేస్తుందంట.
ఈరోజు జల్దీ లేచిన ఇంకా పోనీ పాపం లే అని.
తీట పనులు ఎందుకు చేస్తున్నావు? పడతావు అట్లా.
నేను అసలు లేట్గా లేచున్నా ఫ్రెండ్స్. నన్నైతే హాలిడే రోజు కూడా నిద్ర పోనీయరు చక్కగా, ఊకే జల్దీ లేపుతారు.
ఆగుగా. పన్నున్నప్పుడు లేవాలి. సో ఫ్రెండ్స్, దీపావళి కదా, అందుకే మేమైతే కర్టన్స్ ఇట్లా అన్నీ అయితే పిండుకుంటున్నాం. మా అయితే స్కూల్ బ్యాగులు అయితే నల్లగా అయిపోయినాయి. ఇంకా ఎట్లాగో హాలిడేస్ వచ్చినాయి కదా అని స్కూల్ బ్యాగులు అయితే నానబెట్టమన్నా.
సో చూడుర్రి, మేమైతే పండుగ పని ఇట్లా ఉంటుంది మాది. మేమైతే ఈరోజు అయితే అన్నీ పిండుకుంటున్నాం, చెద్దర్లు అవన్నీ కదా.
లే అన్నీ అయితే చెద్దర్లు అయితే మిషన్లు వేసేసిన. ఇక కర్టన్స్ అయితే అవన్నీ ఇరిగిపోతాయి అని అయితే నానబెట్టిన. ఇంకా ఇప్పుడు అయితే అన్నీ పిండుకోవాలి. సో ఫ్రెండ్స్, మొన్న సండే నేను చెప్తా, నువ్వు చెప్పు ఇక.
నేను మంచిగా లేను.
ఏం కాదు, పొద్దు పొద్దున అట్లనే ఉంటారు. సో ఫ్రెండ్స్, మొన్న సండే అన్నితోటి అయితే అంత పని చేపిస్తాం అన్నాం కదా, ఛాలెంజ్లో ఓడిపోయింది అనేసి. ఆ రోజైతే మా ఆయన జ్వరం వచ్చిందని ఇంకా వదిలేసినాము. మా Ammulu ఆడికి చేపిద్దాం అన్నది, కానీ నేనే పాపం పోని జ్వరం వచ్చింది వద్దురా అని చెప్పిన.
ఈరోజు చేపిస్తా.
ఈ రోజు అయితే చేపిస్తుంది.
ఎందుకు చెయ్య?
మీరు ఎప్పుడా ఈ సండే అయిపోతే ఆ సండే చేయడం అది మీ తప్పు, అది మీ మిస్టేక్, నాకు తెలియదు. మీరు సండే సండే నేను చేయలేదు, నా తప్పు.
చెయ్యాల్సిందే నువ్వు. ఏ ఓవర్ యాక్టింగ్ చేయకు, చేయాల్సిందే.
ఇప్పుడు నీ బ్యాగులు వినది, నేను చెయ్యా,
అందరు అడుగుతురు, అందరు అడుగుతుర్రు.
నేను చెయ్యా,
చేయాలి,
నేను చెయ్యా.
మా ఆయన అయితే చాలు సరుకు పోసిన కదా, అలా వాటర్ ఎక్కువ పోయొద్దు ఇక.
చెయ్యాలి.
కొంచెం నానని మంచిగా. స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి బ్యాగులు అయితే ఈ రోజే విండుతున్నాము, ఎప్పుడు విండలేము. అనేది అయితే మరీ నల్లగా అయిపోయింది. ఆ మధ్యలో దసరాలు అసలు విడదామంటే వర్షాలు పడ్డాయని విండలే.
నా మంచిగా ఉంది, ఈ అన్ని ఖరాబ్ చేసుకుంటుంది.
ఫ్రెండ్స్, ఒకటి చూపిస్తున్నారు, మొన్ననే బ్యాగ్ టూర్ చేసినాం కదా, మా అని బ్యాగ్ టూర్ ఎంత ఖర్చులు వెళ్ళిందో చూసిరా. ఇగో ఇప్పుడు మళ్ళీ చూడండి, ఇగో చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇగో ఇంత ఖర్చులు వెళ్ళింది బ్యాగులు తీస్తే. ఏముంది అంతా
నాది, అది నాదే.
చూసిరా ఫ్రెండ్స్, మా అని బ్యాగ్ అట్లుంటది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అంట. చూడండి ఇగో ఇది ఎంటర్టైన్మెంట్ అంటే.
ఏ సబ్స్క్రైబర్స్ ఫోన్ చేస్తారు,
వారం రోజులకి ఎట్లా అయిందో చూడు. ఇంకా
ఫోన్ వస్తుంది. నిన్న చేసిర్రు కదా సబ్స్క్రైబర్స్ వాళ్ళే.
మళ్ళీ చేస్తుర్రా. ఇగో వెళ్ళి నానబెట్టు.
సో ఇవన్నీ తీసేసినాము, కర్టన్లు తీస్తున్నాము. చూడుర్రి, హాలిడే దొరికినందుకు మా మమ్మీ మాతోటి పని చేపిస్తుంది.
ఏం చేస్తున్నా?
ఏందది, చాక్లెటా? పొద్దు పొద్దుగానే చాక్లెట్ తింటుంది, పండు పుచ్చిపోతాయి.
ఇదంతా ఇల్లు ఉడవాలి ఫస్ట్.
ఓవర్ యాక్టింగ్
వాళ్ళు ఇల్లు ఉడవడం, వాళ్ళు ఇల్లు తుడుచుకోవాలి. మామూలు అయితే ఏం హెల్ప్ చేయదు ఫ్రెండ్స్. పండుగలు వచ్చినా ఏం పని వచ్చినా ఏమంటారు పని ఎక్కువ ఉన్నా కానీ మా ఆయన అయితే హెల్ప్ చేస్తుంది.
చెయ్యాలే చెయ్య, నేను ఒప్పుకుంటున్నా చెయ్య.
ఏమనంటే డ్రెస్సింగ్ టేబుల్ తుడవడం, బీరువాలు చదరడము, బట్టలు మడత పెట్టడం అలాంటివి చేస్తుంది. కానీ ఇట్లాంటి పనులు అయితే చేయదు. బట్టలు ఆరేసి రావడము
ఏ అప్పుడప్పుడు చేస్తా, నువ్వు మొత్తం అని చెప్తున్నావా?
ఎప్పుడో ఒకసారి.
చేస్తాం అలా
పని చేస్తే తక్కువ, ఒర్రుచుడు ఎక్కువ నాతోటి. ఈ మెయిన్ కటన్ అసలైంది ఇప్పుడు టాస్క్ ఇదే, ఈ కటన్స్ తీయాలి.
మొత్తం పని చేపిస్తా, రివెంజ్ తీసుకుంటా.
నేను నా బ్యాగేనా?
నా బ్యాగ్
నా బ్యాగ్, నీ బ్యాగ్
అని అని అయ్యో నానాలే ఇప్పుడే తీసుకున్నా ఎందుకు?
నీదా? నీదా?
నానే.
నానలేవు,
పిండనికి రాదు కానీ ఓ పిండుతా పిండుతానే గుర్తుంది.
నానాలనే అవి వినడానికి రాదు అసలు. మేము ఇది ఇప్పుడు ఇవి అందే మళ్ళా పొద్దున డాడీని తీసి పోమని చెప్పిన
అది పట్టుకున్నావు ఎందుకు మమ్మీ నువ్వు? ఇప్పుడే కాదంట. అయ్యా గంత సబ్బా, అయ్యా అయ్యా అయ్యా, అది సబ్బా అనుకుంటుందో ఏమనుకుంటుందో అర్థమైతలేదు మమ్మీ.
ఇగో ఇట్లా అందదు అన్నట్టు.
ఆహా ఆమె చూడు ఎంత సబ్బు పెడుతుందో.
ఏ అని గ్లాస్ ఆగుతుంది, నా పని అవుతుంది, గ్లాస్ ఆగుతుంది.
ఏ అని అట్లా కాదు, ఎంత సబ్బు పెడుతుంది చూడు.
నేను పిండుతలే అని తాకిందా గ్లాస్కి?
ఏమో తాకలే.
వలిగింది అనుకో, వచ్చినాక నా ఈపు వలుగుతుంది ఇక.
నాడు.
ఏం బట్టలు ఇవన్నీ అందుకే కబోర్డ్స్ చేయించుకుంటే ఇంత పని ఉండదు. అంటే ఇవి విండరాదు, నేను పిండుతలే.
అవును, సిల్వర్ ప్లే బటన్ అప్లై చేసినా ఎప్పుడు వస్తుంది?
చేసిన ఎప్పుడు వస్తుందా అని వెయిటింగ్. 3 వీక్స్ టైం పడుతుందట, మరి ఎప్పుడు వస్తుంది ఏమో ఇంకా.
ఎప్పుడు వస్తుంది? ఆహా మీరు కూడా ఇంతేనా ఫ్రెండ్స్? మీరు కూడా ఇంట్లో ఉంటే ఎప్పుడైనా హాలిడే దొరుకుతుంది కదా ఫ్రెండ్స్ మనకి, అప్పుడు మీ మమ్మీ వాళ్ళు కూడా ఇట్లనే పని చేపిస్తారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాకైతే హాలిడే, మీకు కూడా ఈరోజు హాలిడేనో లేదో కామెంట్ చేయండి. మాకైతే 3 days holiday, Saturday Sunday Monday. Friends చూడుర్రి, మా మమ్మీ బట్టలు పిండుతుంటే honey ఖాళీ కూస్తుంది.
ఇప్పుడు ఎవరు జాడిస్తారు?
ఇంకా పేరుకి పిండుతా అని అంటున్నా.
ఇప్పుడు ఎవరు జాడిస్తారు? బట్టలు నేనే జాడిస్తాను. నన్ను అడిగారు.
ఎవరో కామెంట్ పెట్టిర్రు, మీరు కూడా కొత్తగా ఇల్లు కట్టుకుంటారు అంటారు.
ఫ్రెండ్స్ ఇది మాది కొత్త ఇల్లే, ఓన్ హౌస్, రెంట్ ఏం కాదు.
ఇది మా ఓన్ హౌసే ఫ్రెండ్స్.
మళ్ళీ బిల్డింగ్ ఇంకా ఇల్లు ఏం కట్టుకోవాలి, మీరు గిట్ల ఇల్లు కట్టుకోండి అని కామెంట్ పెట్టి ఈరోజు అయితే.
మనము ఈ మధ్య గృహప్రవేశం ఇట్లా తీస్తున్నాం కదా, అట్లా.
శ్రావ్య వాళ్ళ గృహప్రవేశం వీడియో గిట్ల కామెంట్ పెట్టారు, మీరు గిట్ల అట్లా ఇల్లు కట్టుకోండి అని. ఆల్రెడీ కట్టేసినాం కదా ఫ్రెండ్స్, ఇంకా మళ్ళీ దీన్ని ఏం చేయడానికైతే రాదు కదా. ఇక
ఇదైతే మా అయితే ఓన్ హౌసే.
కట్టి 1 ఇయర్ అవుతుందా?
3 years.
3యా? ఇయో పెద్దక్క జాడిస్తుంది బట్టలు. ఫ్రెండ్స్, మీరు మీ ఇంట్లో పని చేస్తారు కామెంట్ చేయండి.
అందరు చేస్తారు, నువ్వే
మా అమ్మ అయితే తిడుతుంది, నేను ఎందుకు చేయను, నేను చేస్తా అప్పుడప్పుడు.
చేస్తారు ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే నాకు హెల్ప్ చేస్తారు,
ఊరికే చేయలే చేయలే అంటున్నావు, వాళ్ళు ఏమనుకుంటారు, మంచిగా ఉన్నావు.
చేస్తారు.
మమ్మీ అది చూడు, అది ఎట్లా వేస్తుందో అది చూడు, ఆడేస్తుంది.
దాని మీద వెయ్యి, మొత్తం నీళ్ళ మీద పడుతుంది. పాత
గారు నేను పని చేస్తే పని చేసే అంటున్నా, ఇగో నేను పని చేస్తున్నా. అమ్మో ఏంది ఇది, ఇంత బరువు ఉంది, ఇంత బరువు ఎట్లా మోస్తా ఫ్రెండ్స్ నేను. అబ్బా ఇప్పుడు దీన్ని మోసుకోవడం పెద్ద టాస్క్ నాకు. అమ్మా ఫ్రెండ్స్ ఫైనల్గా దగ్గర దాకా వచ్చేసిన. ఏందే ఏమైంది?
జారిపోతుంది, పెట్టుకో. కింద చేయి, కింద చేయి. అంత మట్టి
అమ్మాయి ఫైనల్గా మోసుకొని వచ్చా. ఏంటంట?
ఇవాళ స్కూల్లో కానీ బ్యాగులు అన్ని విడుతురా అంటుంది.
ఆహా పాప మీరు అయితే మా మమ్మీకి అయితే వేరే పని కూడా ఉంది.
బరువు పైకి అందుకే ఇంత ఫాస్ట్ ఫాస్ట్ చేసుకుంటే లేకపోతే నిమ్మలంగా చేసుకుందును. బయటికి పోయేది ఉంది, ఎక్కడికంటే క్రేజీ చేసిన వాళ్ళ ఇంటికి పోయేది ఉంది. ఎందుకంటే వాళ్ళ వీడియోలో వస్తుంది చూడండి, ఎందుకు వెళ్తున్నా అనేది
తీసా అంటారా వీడా? తీసా అంటారా?
వస్తుంది.
చూడండి మా honey అయితే ఇల్లు ఉడుస్తుంది. ఈరోజైతే మా అంటే అయితే మస్తు పని చేపిస్తున్నాం. ఇక ఊడు సక్క ఊడు అమ్మా, మళ్ళీ ఉడిపిస్తా లేకపోతే. అలా కాదు, ఫస్ట్ ఊడు.
చక్కగానే ఉడుస్తున్నా.
ఆడ చాక్లెట్ కవర్ ఉంది, సక్క ఊడు.
ఆగుతున్నావా అక్క? ఇప్పుడు నాకు నేను ఓడిపోయినందుకు ఇంత పని చేపించా. చూసుకుందాం నెక్స్ట్ గేమ్లోనే ఛాలెంజ్ చూసుకుందాం.
చూసుకుందాం తీ,
అప్పుడు నేను ఇదే పెడతా, నీతో పని చేపిస్తా.
చూసుకుందాం తీ. అసలు ఆ ఛాలెంజ్ ఆడా
చూసుకుందాం.
చూసుకుందామని నువ్వు చక్కగా చూడు ఫస్ట్, లేకపోతే మళ్ళీ చూపిస్తా.
ఆమె నీట్గానే తుడుస్తుంది, నీట్గానే ఊడుస్తుంది. మా అని చేసిన కాడికి పని మంచిగా చేస్తుంది ఫ్రెండ్స్.
అబ్బా నువ్వు ఇక చాలు పొగడకు ఎక్కువ.
పోడాలి అట్లా పొగిడితేనే ఇట్లా పనులు చేస్తారు.
నన్ను నువ్వు పొగుడుతున్నావే కుళ్ళు కుళ్ళు.
ఎవరికో కుళ్ళు, నువ్వే కుళ్ళు దానివి, నేను కాదు.